రాళ్లతో కట్టేశారు. అప్పటి వరకు తెరలు చుట్టూ కాంపౌండ్ మొత్తం రాళ్లతో కట్టేసి బాగా సంతోషంగా ఉన్నారు. షిలోహులో దేవుని మందిరం మొట్టమొదట ఇది దేవుని ప్రజలకి రాజధాని. యెహోషువ రోజుల్లో ఇదే రాజధాని, ఇదే రాజధాని షిలోహు. ఆ తర్వాత యెరూషలేముకి షిఫ్ట్ అయింది. యూదులందరికీ యెరూషలేము, ఇశ్రాయేలు రాజులకి షోమ్రోను, సమరయలో ఉన్న షోమ్రోను. అయితే అలా కాలక్రమేణా జరుగుతున్న రోజుల్లో న్యాయాధిపతులు గ్రంథంలో 21వ అధ్యాయం 19వ వాక్యం, కాగా వారు బెన్యామీనులతో ఇట్లనిరి, ఇదిగో బేతేలునకు ఉత్తర దిక్కునున్న బేతేలు నుండి షెకెమునకు పోవు రాజమార్గమునకు తూర్పునున్న లెబోనాకు దక్షిణ దిక్కున యెహోవా పండుగ ఏటేటా షిలోహులో జరుగునని బెన్యామీనులతో చెప్పారు. షిలోహులో ఏటేటా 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 సుక్కోతు పండుగ జరుగుతుంది. వీళ్ళకి ప్రధానమైన పండుగలు మూడు పండుగలు: గుడారాల పండుగల, సుక్కోతు పండుగ, యాంకిపూర్. వచ్చే వారంలో వీళ్ళకి క్రొత్త సంవత్సరం, న్యూ ఇయర్, కోతకాలం పండుగలు స్టార్ట్ అవుతాయి. సరే, ఏటేటా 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 దేవుని మందిరానికి వచ్చేవాడు. మనం ఇందాక సమూయేలు వాళ్ళ సొంతూరు వెళ్ళాం కదా, అక్కడి నుంచి ఎల్కానా అనే ఒక మనుష్యుడు ఉంటే చెప్తున్నాను కదా, దేవుని ఘనకార్యాలు గొప్ప కార్యాలు చేయాలంటే ఒక్క మనుషుడు ఉంటే చాలు. ఆ ఫ్యామిలీతో ఇద్దరు భార్యలు పిల్లలు తీసుకుని ఏటేటా షిలోహులో జరుగుతున్న పండగకు వస్తుండేవాడు. హన్నా మనసులో ఒక ఆశ, ఎల్కానా లేవి వంశస్థుడు. లేవీలు ఏం చేయాలి? సేవ చేయాలి. మరి ఎల్కానా సేవ ఎందుకు చేయలే? ఏ ఇంటి పేరటోళ్ళు వచ్చారంటే కోరహు సంతతి. ఎల్కానా కోరహు సంతతి. కోరహు ఎవరు?
తిరుగుబాటు చేసిన
నాయకులకి, నాయకత్వానికి, నడిపింపుకి, సంఘంలో అరాచకాలు సృష్టిస్తూ ఉన్న పరమ దుర్మార్గపు బ్యాచ్కి లీడర్ కోరహు. ఇంకా అబీరాము.
దాకా.
ఎంతమంది వీళ్ళు మొత్తం? వీళ్ళు దాదాపుగా 30 లక్షల మంది మనోభావాలు దెబ్బతీయడానికి I think 270 మంది ఉపయోగించారు. వీళ్ళు ఒక టీమును తయారు చేసుకొని, నువ్వేనా నాయకుడివి, నువ్వేనా, మీ అన్న నువ్వు మిరియం మాట మేము వినాలనా అని. వినండి, దేవుడు అనేవారు సారీ, నా స్వకీయమైన సంపాద్యం, నా సొత్తు అని పిలిచారు. ఎప్పుడైతే వీళ్ళు చెడ్డ మాటలు, చెడ్డ విషయాలు వింటున్నారో, చెడ్డ సమాచారాన్ని విన్నారో, చెడ్డ సమాజముగా ముద్ర వేయబడ్డారు. అది ప్రక్కన పెడితే ఈ కోరహు, ఈ బ్యాచ్ దేవునికి దేవునికి విరోధంగా లేచి, మీరేనా, మేము కూడా నాయకులమే, మేము కూడా లీడర్లమే అంటే సంఖ్యాకాండం 14లో మోషే అంటారు, బాబాయ్ బాబాయ్ ఎందుకు బాబాయ్ అట్లా అంటారు అన్నా, ఎందుకన్నా అట్లా అంటారు? సమాజంలో ఉన్న వాళ్ళందరూ పరిశుద్ధులు పవిత్రులు అయితే ఐగుప్తు నుంచి బయలుదేరేటప్పుడే పగ్గాలు మీకు ఇస్తారు కదా దేవుడు. సంఘంలో ఇట్లా అలజడి రేపొద్దని దండం పెట్టినా మీతో మాకు మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, సమాజంలో అందరూ పౌరుషులే. ఇంకా ఏమన్నా మాట్లాడితే చిత్తమండి చిత్తమండి అయ్యగారు, మోషే అయ్యగారు చిత్తమండి, చిత్తమండి అనే మాట చూడండి మీరు, చిత్తమండి చిత్తమండి. సరే, దుర్మార్గంగా ప్రవర్తించారు. ఆ తర్వాత యాజకత్వానికి అహరోనికి ఇచ్చారు. ఆ తర్వాత నేల నెరవేర్చి వాళ్ళు మింగేసింది. ఆ కోరహు సంతతిలో నుంచి వచ్చిన వాడు. తర్వాత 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 ఎల్కానా ఒకటి. ఇంకా ప్రతివాడు అంటే వీళ్ళు ఎందుకు బతుకున్నారు ఈ సంతతి అంటే, కోరహు భార్య వాళ్ళందరూ పిల్లలు కదా వీళ్ళు. వెంటనే రే నాన్న రాజా, అదిగో మోషే బాబాయ్ దగ్గరికి వెళ్ళిపో, అహరోను బాబాయ్ దగ్గరికి, పెద్ద అందరికి వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. పిల్లలు వెళ్ళు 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 వెళ్ళు. ద్వితీయోపదేశకాండంలో ఉంటుంది అన్నమాట. పిల్లలందరిని అటు పంపించేసి వీళ్ళు చచ్చిపోయారు నేల నెరవేర్చి. ఆ కోరహు కుమారులే 42. దేవుడు నాకు ఒక బిడ్డనిస్తే అని ఎట్లాగైనా నేను సేవ చేయిస్తాను అంటే, దేవుని మందిలో చాలా మందిని చూస్తుంది, నా భర్త కూడా ఇట్లాంటి సేవ చేయాల్సిన వాడు దుర్మార్గుడు, నాకు ఒక బిడ్డ పుడితే ఇట్లా సేవ చేద్దాం అనుకున్నాను, ఏమైపోయిందని తల్లి మనస్సు. ఎట్లాగైనా దేవుడు నాకు ఒక బిడ్డనిస్తే నేను సేవ చేయిస్తాను, మన మా ఆయన నేను ఎటు చేయలేకపోయావు, ఆ బిడ్డనైనా ప్రతిష్ట కలిగిన సేవకుని చేస్తానని ప్రార్థన చేసుకుంది. ఇందాక ఒక మంచి మాట విన్నాం. వందల సంవత్సరాలుగా ఎవ్వరూ దేవుని దగ్గర ప్రార్థన విని వెంటనే దేవుడు ఉత్తరవిచ్చాడు.
హల్లెలూయా.
వెంటనే కనింది. ఏడాది తర్వాత పాలు విడిచిన తర్వాత తీసుకొచ్చి దేవుని మందిరంలో అప్పచెప్పేసింది. అప్పచెప్పిన దగ్గర నుంచి అక్కడ మందిరంలో జరుగుతున్న ఏలి కుమారుడు ఒక దుర్మార్గులుగా ఉంటుంటే ఏలి ఒక రోజున వచ్చి అడుగుతాడు, ఏం జరుగుతుందో చెప్పు, దేవుడు నీకు ఏమన్నా చెప్పాడు అంటే, చిన్న పుడతారు, నీకు తెలిసి కూడా నీ పిల్లలు దుర్మార్గులని తెలిసి కూడా రక్తపు కూడు తింటున్నావు. ఇందాక భలే మాట ఇచ్చాడు వీడియోలో, బ్లడ్ బ్లడ్ రైస్ అనే మాట అంటే, ఏలీ నువ్వు ఒక సేవకుడు అయి ఉండి రక్తపు కూడు తింటున్నావు. నీ పిల్లలు ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తుంటే వాళ్ళకి ఏమాత్రం చెప్పకుండా వాళ్ళు దుర్మార్గమైన పనులు చేసి సంపాదించిన రక్తపు కూడు తాను మనుషులలో సంస్థాపనముగా చేసిన ఆ గుడారమును ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అంటే ప్రతిష్టాత్మకంగా నిర్మించబడిన షిలోహు మందిరాన్ని విడిచిపెట్టి దేవుడు, ఎందుకంటే ఏలీ కుమారులు దుర్మార్గులు, భయంకరమైన పరిస్థితులు, అట్లా చేసినందువల్ల దేవుడు ఆ సమూయేలు ఆ తర్వాత అది డిస్ట్రాయ్ చేయబడడం, ఆ తర్వాత మందసం పట్టబడిపోవడం, ఫిలిస్తీన్లు ఎత్తుకెళ్ళిపోవడం. ఇక అక్కడి నుంచి సమూయేలు ఒక కొత్త సరికొత్త విధానాన్ని ప్రారంభించి దేవుని మందిరం కాల్చబడిపోయింది, తగలబడిపోయింది. ఒక్కడే బయలుదేరి ఊళ్ళోళ్ళు తిరుగుతూ, గ్రామ గ్రామాలు తిరుగుతూ, యెరూషలేము కేంద్రంగా పెట్టుకొని ఆయన యొక్క ప్రవక్త యొక్క ఆత్మతో తిరుగుతూ ఉంటే సమూయేలు 7:7లో, మొదటి గ్రంథం 7లో ఎబినేజర్ అనే మాట చూస్తాం. మందస్సు తిరిగి వచ్చింది. 9లో సౌలు ఎన్నుకోవడం, 13లో అభిషేకించడం, తాను అభిషేకించుకోవడం, 14లో యుద్ధానికి వెళ్ళడం, 15లో దేవుని మాట ధిక్కరించడం, 13వ అధ్యాయంలోనే నువ్వు సాహసించి పనిచేసావు కనుక నీకంటే ఉత్తముడు ఇంకొకటి దేవుడు ఎన్నుకున్నాడని చెప్పాడు. ఆ తర్వాత 16 ప్రారంభంలో సౌలు గురించి సమూయేలు ఏడుస్తా ఉంటే దేవుడు అంటాడు, నేను విసర్జించిన సౌలును గురించి నువ్వు ఎంతకాలం ఏడుస్తావు? గెడప్ గెడప్, వెళ్ళు బెత్లెహేముకి వెళ్ళి జెస్సీ కుమారులు ఒకడిని అభిషేకించు. తర్వాత దావీదు అభిషేకించడం. ఈ షిలోహులో మనం అద్భుతంగా చెప్పుకోవాలంటే మొట్టమొదటగా దేవుని మందిరం స్థిరపరచబడిన ఈ చోట ఈ పునరుద్ధానపు ఆరాధన మనం పాల్గొన్నాం. హల్లెలూయా. దేవుడు అదే దేవుని మందిరం అంటే మన హృదయమే దేవుని. ఈ హృదయాన్ని వదిలిపెట్టి దేవుడు వెళ్ళిపోకూడదు. దేవుడు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతే మన బ్రతుకులు అగమ్య గోచరంగా మారిపోతాయి. ఆయన్ని మనం విడిచిపెట్టకూడదు, మనం ఆయన్ని విడిచిపెట్టకూడదు. ఒక సేవకుల్లో ఇద్దరు బిగ్గరగా.